హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోతుంది కదా. ఎస్, చాలా గ్యాప్ అయితే తీసుకున్నాను. కానీ గ్యాప్ ఇంత తీసుకోకూడదని అయితే నాకు బాగా అనిపించింది. నేను చాలా మిస్ అవుతున్నాను. కొన్ని రీజన్స్ వల్ల నేను కూడా వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. అన్నీ కంటెంట్ తీసుకొని ఉన్నా కానీ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి కుదరడం లేదనమాట. మెయిన్ కొన్ని కారణాల వల్ల ఇంక ఇప్పటి నుంచి అయితే గ్యాప్ తీసుకోకూడదని అనుకుంటున్నాను. తీసుకోకూడదని గట్టిగా అనుకుని మీకు దగ్గరలోనే ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఇది రీసెంట్ది కాకపోయినా కూడా వీడియోలో మంచి కంటెంట్ అయితే ఉన్నది. ఖచ్చితంగా చూడండి, చివరి దాకా ఎవ్వరు స్కిప్ చేయొద్దు. ఇది పిల్లలు స్కూల్ స్టార్టింగ్ డే అనమాట. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఆ బుక్స్, స్కూల్ స్టార్టింగ్ అంటే ఏముంటుందండి, చక్కగా new books, new carriages and new bags, అలా చాలా చాలా సందడిగా ఉంటుందన్నమాట పిల్లలకైతే. మనకు వచ్చేసరికి ఎలా ఉంటుంది, డబ్బులు బా మోతలు అన్నట్టు ఉంటుంది. నిజంగా nowadays school fees, school books దిమ్మ తిరుగుతున్నాయని అనుకోవాలి. బట్ కానీ ఆ రోజుల్లో మనం ఎలా చదువుకున్నామో తెలీదు, ఎలా వెళ్ళిపోయినాయో రోజులు తెలియదు అనమాట. చక్కగా ఒక త్రీ ఫోర్ బుక్స్ చూసుకొని ఆ three four books text subjects wise చూసుకుంటే సరిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఫీజెస్ అలాగే ఉన్నవి, బుక్స్ అలాగే ఉన్నాయి. బుక్స్ అయితే నో చేంజ్, బట్ ఫీజెస్లో మటుకు మార్పులు వచ్చినాయి, బుక్స్ సెట్స్లో మటుకు మార్పులు వచ్చేసినవి. కానీ పిల్లల స్టడీస్లో కూడా చాలా మార్పులు వచ్చేసినాయి కదా. ఎలా ఉన్నా కానీ అన్నిటినీ మనం యాక్సెప్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలనేది మెయిన్ అనమాట. ఇంకా బుక్స్ తేగానే అన్ని బుక్స్ అయితే పిల్లలు చూసేసుకుంటున్నారు. ఇంకా తర్వాత నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసేసి దానికి కవర్స్ అయితే వేసేస్తున్నాము. ముందు ఆయన అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఎందుకంటే టైం అప్పటికే లేట్ అయిపోతుంది. ఇంకా స్టార్ట్ చేసేస్తే మళ్ళీ టూ సెట్స్ వేయాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆయన అయితే స్టార్ట్ చేసేసారనమాట. బుక్స్ అట్టలు కూడా శుభ్రంగా వాళ్ళే ఇచ్చేసారు ఈసారి అయితే. టైం అయితే చూపిస్తా చూడండి, ఇప్పుడు కరెక్ట్గా ఫోర్ థర్టీ అవుతుంది. ఈ టైంలో స్టార్ట్ చేసాము. అమ్మో మంచి సమ్మర్ ఎలా ఉందంటే అసలు ఎంత హాట్గా అనిపిస్తూ ఉందో. ఇంకా మొత్తము ముందు ఆయన స్టార్ట్ చేసేసేసారు, తన వర్క్ ఉంటే తను చూసేసుకున్నారు, మిగతావన్నీ నేను చూసుకుందాం అనుకున్నాను అనమాట. ఇంకా ఇంకా మిగతావన్నీ ఇంకా బయట పెట్టేసుకొని హాయిగా మంచి ఎయిర్ తీసుకుంటూ నేనైతే స్టార్ట్ చేశాను. వేస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి, వస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి. ఇంకా ఓకే స్టడీస్ గురించి వచ్చేద్దాము. ఈ రోజుల్లో బుక్స్ కూడా ఫీజెస్లో టెన్ పర్సెంట్ కట్టాల్సినంత పని అవుతూ ఉందన్నమాట. ఆఫ్టర్ ఆల్ నర్సరీ క్లాసెస్ కూడా ఎక్కువ ఫీజు కట్టాలి. ఫీజు కన్నా బుక్సే ఎక్కువ అవుతూ ఉన్నవి. వాళ్ళకున్న వన్ ఆర్ టూ బుక్స్ కూడా మనము six to seven thousand, ten thousand కూడా పే చేసే స్కూల్స్ ఉన్నాయి. ఎందువల్ల బుక్స్కి ఇంత ఛార్జెస్ చేస్తున్నారు అస్సలు అర్థం కావట్లేదు. నేనేనా అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత ఎంక్వైరీ చేశాను, మ్యాక్సిమం అంతా అట్లాగే ఉన్నది. బట్ ఓకే, ఏది ఏమైనా కానీ ఎంత కష్టం ఉన్నా మనకి పిల్లలకి తీసుకునే దానిలో ఎంత వాళ్ళైనా కానీ తీసుకోవడం తప్పదు. సో వా అవన్నీ వాళ్ళు చదువుతారా లేదా అనేది కూడా చూసుకున్నా చూసుకోకపోయినా కానీ మనకైతే కొనడం అయితే తప్పదు కదా. చూసారు కదా, ఇవన్నీ ఒక్క సెట్ అనమాట. ఒకళ్ళ బుక్స్ నిజానికి ఈ బుక్స్ వరకే టెన్ కే దాకా అయిందనమాట. అసలు నాకైతే ఈ ఇయర్ బుక్స్ అసలు చాలా అంటే చాలా బర్డెన్గా అనిపించేసింది. ముందు అంత అమౌంట్ పెట్టినందుకు చదివినా చదవకపోయినా మెయిన్లీ దాన్ని కేర్ఫుల్గా అన్నా చూసుకోండి అని చెప్పేసి నేనైతే ఇన్ఫామ్ చేసేసాను వాళ్ళకి. ఇంకా బు ఇంత అమౌంట్ పెట్టేసి మనం కొన్నందుకు వాళ్ళైతే ఫ్రీగా కూడా ఒకటి ఇచ్చారండి. అవే వాటి కవర్స్ అనమాట. వాటి కవర్స్ అయితే ఈసారి ఫ్రీగా ఇచ్చారనమాట. మనం అన్ మా పిల్లలు బుక్స్ ఇంత తెస్తే అమ్మ ఏమి అమ్మ కవర్స్ ఫ్రీగానే వచ్చింది కదా అని చెప్పేసి అనేస్తున్నారు. దానికి ఇంకా సిల్లీగా అనిపించేసింది అనమాట. ఇంత పెట్టింది పోయింది ఓన్లీ కవర్స్కి వచ్చింది అని చెప్పేసి. బట్ అన్ని స్కూల్స్లో మ్యాక్సిమం వాళ్ళ కవర్సే ఇచ్చేశారు. అసలు ఇంక ఇవి చూస్తుంటే ప్రతి బుక్ ఒకేలా అనిపిస్తూ ఉందన్నమాట. చాలా నీట్గా అనిపిస్తూ ఉంది.
హాయిగా అనిపిస్తూ ఉంది. ఇంక ఇప్పుడైతే ఒకళ్ళదైతే కంప్లీట్ అయిపోయింది, ఇంకో సెకండ్ వాళ్ళది స్టార్ట్ చేయాలి. ఇంకా సెకండ్ సెట్ కూడా స్టార్ట్ చేసేస్తే ఏంటంటే పని ఒకటి స్టార్ట్ చేసామన్నప్పుడు అంతవరకు కంప్లీట్ చేసేసామనుకోండి, దాని హ్యాపీనెస్సే వేరేగా ఉంటుందన్నమాట. సో ఒక సెట్ కంప్లీట్ అవ్వగానే ఇంకో సెట్ని అయితే నేను స్టార్ట్ చేశాను. ఇక్కడ చూస్తున్నాను ఇంకో సెట్ స్టార్ట్ అయింది. ఇవి వాళ్ళ కవర్స్ అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇంక ఈ విధంగా దాని ప్రహసనం అయితే అవుతూ ఉంది. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి సిక్స్ అయింది. కానీ వర్క్ అయితే ఎక్కడ ఆపకుండా ముందు చేసేసుకున్నాను అనమాట, పని కూడా అయిపోతుంది కదా అని చెప్పేసేసి. ఇంకా తర్వాత మొత్తము ఒక చోట పెట్టేసుకున్నాను. సిక్స్ అయింది చూడండి ఎలా ఉందో ఇప్పుడు బయట అయితే. ఇంకా కూర్చున్న దాన్ని చాలా మొండిగా, చాలా మొండంటే మొండిగా ఇంకా కంప్లీట్ చేసేసాను అనమాట.
ఇంకా జామెట్రీ.
అది ఎంత Superman, Mickey Mouse.
Super man Mickey Mouse? Mickey Mouse, okay, Mickey Mouse.
Thank you.
Okay, new bags. After
This is called my bag. This is called my bag. My tables book. Books. Art books. My books. And one is S T book. Spelling test.
R T book,
Spelling test book. Exam books.
Exam బుక్కి ఇలా ప్యారస్.
అవునా?
Okay, long books.
Copy writings. Ashok ఒకసారి చూపి. డైరీ. భలే ఉన్నాయి కదా. బుక్స్. ఏ కంపెనీ? Double rule book. నాకు బుక్ ఇస్తావా?
Maths
ఇస్తాను బుక్స్.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా వాళ్ళ ఆనందానికి books first of all text బుక్స్కి వేశాను, నోట్ బుక్స్ వేయలేదన్నమాట. సో అందువల్ల అవి అలా కనిపిస్తూ ఉన్నవి. వాళ్ళ న్యూ బ్యాగ్స్, వాళ్ళ న్యూ జామెట్రీ, వాళ్ళ బుక్స్, వాళ్ళ ఆనందం చూస్తుంటే నాకైతే ఇంకా ఫస్ట్ పెట్టిన ఎఫర్ట్స్ అంతా పోయినట్టే. మన హ్యాపీ, వాళ్ళ హ్యాపీనెస్సే కదా మన హ్యాపీనెస్ ఎప్పుడైనా సరే.
Telugu book.
English.
అలా కాదురా. See my book.
G K. ఆ పాస్వర్డ్ పెట్టు.
అరే ఇంకా మొత్తం ఇచ్చేయమ్మా. ఇంకా పాజులు పెట్టలేదా?
Work book, work book, mathematics book, E V S book, E V S part A. చూద్దాం. Hindi fifth class
Class, fifth class.
Fourth, fifth English, fifth class English part A.
Fourth class. చెప్పురా, రేట్లు కూడా చెప్పురా.
దీని రేట్ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై ఐదు రూపాయలు. ఈ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటే హ్యాపీ.
ఈవీఎస్ సింధు ఆటలు and this science
ఇవ్వచ్చు. అన్నిసార్లు వచ్చింది science. E V S work book and text book part A, part B, మొత్తం ఫోర్ బుక్స్ వస్తాయి.
text book, మ్యాథమెటిక్స్,
మా హర్షిగడు ఇప్పుడు దాకా చిన్నపిల్లోడు.
మ్యాథమెటిక్స్.
ఎందుకు తెలుసు? వాడి డ్రాయింగ్ కలర్స్ గీసుకోవాలి. డ్రాయింగ్ బుక్ కూడా చూపి ఇంకా.
చూపించా.
ఇవన్నీ చదువుతావా కన్నా?
ఈ సింధు ఆటలు.
అది కూడా చూడు. Okay.
C
It is art idea.
Dairy చూడండి.
అందం చరిత్ర లేదు అమ్మాయిలా. అమ్మో ఇంకా కొత్త.
కాపీ రైటింగ్ ఇక్కడ చూడండి, ఇక్కడ తెలుగు ఉంది కదా.
C C C C C
అరే ఉండరా, తెలుగు
C
చాలు చాలు, తీసే తీసే. And Hindi magic.
చూసారు కదా వాడు ఆనందం, ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ అనమాట ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. Telugu, Hindi, English, science, social and notebooks also. We have S M also and extra coding. వీళ్ళు ఎంతవరకు చేస్తారో తెలియదు కానీ బట్ అప్పట్లో మనం నేర్చుకోలేదు కదా ఇలాంటివన్నీ ఈ ఈ ఏజ్ నుంచి. సో వాళ్ళకి ఈ విధంగా.
ఈ పోటీ ప్రపంచంలో టెక్నాలజీకి దగ్గరగా చేస్తూ ఆ విధంగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. బట్ గాడ్స్ గ్రేస్ పిల్లలు కూడా యావరేజ్ స్టూడెంట్స్ వెళ్ళింది. అందువల్ల నేనేమి ఎప్పుడు అంత ఫీల్ అవుతూ ఉండను. బట్ ఏంటంటే ఫీజెస్ మటుకు చాలా ఎక్కువగా అనిపించింది. నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి చదువు అనేది చాలా భారంగా అనిపిస్తుంది అనమాట. చాలా కష్ట చాలా చాలా గట్టిగా చెప్తాను ఆ మాట నేను. ఎందుకు అంటే ఎంత కష్టపడితే వాళ్ళకి మనీ వస్తూ ఉంటే, మిడిల్ క్లాస్ వాళ్ళకి మటుకు స్టడీస్ అనేవి చాలా భారంగా అవుతున్నాయండి. ముందు ఫీజెస్ ఫీజెస్ అంటే ఓకే, దాంట్లో టెన్ టు ట్వంటీ పర్సెంట్ బుక్స్కే అవుతూ ఉన్నాయి చూడండి. పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ ఇంకా బడ్జెట్స్ కూడా ఎక్కువ అవుతూనే ఉంటాయి. ఇంకా తర్వాత అయితే పిల్లలకి న్యూ క్యారేజెస్ కూడా తీసేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను. ఈసారి అయితే న్యూ మోడల్గా తీసుకున్నాను అనమాట. న్యూ మోడల్ ఏం కాదు, కానీ బాగున్నాయి క్యారేజెస్ అయితే, నాకు బాగా నచ్చినవి క్యారేజెస్ ఈసారి. ఇంకా new bags, new books and new carriages అని ముందే చెప్పేసా కదా. క్యారేజెస్ ఎన్ని మోడల్స్ అండి, షాప్కి వెళ్తే ఒకటి చూస్తే ఇంకోటి చూ కన్ను తిప్పుకోలేకపోయాను. క్యారేజెస్ మనం పెట్టే బడ్జెట్ ఉంది, అది ఎంతవరకు నువ్వు పెట్టగలిగితే అంత పెట్టచ్చు అన్నట్టు ఉందన్నమాట. ఆ రోజుల్లో ఈ బాక్సెస్ ఎక్కడ ఉన్నాయండి, చక్కగా ఒక స్టీల్ డబ్బా ఇచ్చేస్తారు, లేకపోతే ఒక స్టీల్ క్యారేజీ పెట్టేస్తారనమాట. ఇప్పుడు different types of different themes of carriages వస్తూ ఉన్నవి. ఇంకా ఇదైతే చిన్నోడికి అనమాట. ఈ క్యారేజ్ కూడా చాలా బాగా ఉందన్నమాట. వాడికి చక్కగా స్నాక్స్ పెట్టుకోవడానికి పైన ఒక ఒక అర వచ్చేసింది. తర్వాత కార్డ్ రైస్కి అండ్ అలాగే కర్రీ రైస్కి సపరేట్ సపరేట్గా పార్టీషన్స్ వచ్చేసినాయి అనమాట. బాగుంది, వాడికి కూడా ఈజీగా ఉండడానికి సరిపోతుంది అని చెప్పేసి. చిన్న చిన్న బాక్సెస్ అనుకోండి, ఆ రైస్ వాళ్ళకు పాపం తింటున్నప్పుడు కింద పోతూ ఉంది, చాలా అన్కంఫర్టబుల్గా ఉంటున్నారు. కొంచెం పెద్ద బాక్స్ అలాగే వెడల్పు బాక్స్ తీసుకున్నాం అనుకోండి, హ్యాపీగా వాళ్ళు తినేటప్పుడు కింద పోకుండా ఈజీగా మెయింటెనెన్స్ చేయడానికి బాగుంటుంది. సో అదే ఆలోచనతో ఈసారి అయితే కొంచెం పెద్దదే తీసుకున్నాను, ఎందుకంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు కదా అని చెప్పేసేసి. ఇంకా ఇవన్నీ మొత్తం అయిపోయినాక ఇంకా వాళ్ళ బ్యాగ్సెస్ అన్నీ కూడా పక్కకు పెట్టేసుకోమని చెప్పాను. ఇంకా ఆ తర్వాత new shoes, new socks, belts అన్నీ రెడీగా చేసేసుకొని ఉన్నారనమాట. అసలు షూస్తో సహా, I mean సాక్స్తో సహా స్కూల్లోనే కొనాలి అనే రూల్ అయితే ఒకటి పెట్టేశారు. ఓకే, ప్రతి స్కూల్ అలాగే మెయింటెనెన్స్ చేస్తూ ఉంది. ఇంకా ఎవ్రీ ఇయర్ ఎందువల్ల మరి పాడైపోతే నాకు కూడా అర్థం కాదనమాట. ఎందుకు న్యూ సాక్స్ తీసుకోవాల్సిందే. ఓకే, బెల్ట్స్ అంటే ఈ ఇయర్ పిల్లలు స్కూల్ చేంజ్ అయ్యారు, సో న్యూ బెల్ట్స్ అయితే తీసేసుకున్నాను. ఇది నెక్స్ట్ డే అనమాట.
Come to next day అనమాట. పిల్లలిద్దరూ ఫుల్గా రెడీ అయిపోయి ఉన్నారు హ్యాపీగా. ఎందుకంటే కొత్త స్కూలు, అలాగే న్యూ యూనిఫామ్స్, అలాగే new bags. Day first day అనేది ఎప్పటికీ స్కూల్లో మర్చిపోలేము కదా ఆ ఇయర్ మొత్తము. ఇంకా ఆ విధంగా అయితే పిల్లలు గెట్ రెడీ అన్నట్టు అవుతూ ఉన్నారు. నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నాను. మార్నింగే నా బాతింగ్ కంప్లీట్ అయిపోయి పూజ అదంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. అన్ని వాటర్ బాటిల్స్, బ్యాగ్స్, బుక్స్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నారు. పిల్లలు కూడా వెళ్ళడానికి చాలా ఎక్సైట్ అవుతూ ఉన్నారు. సో నేను ఇంకా వాళ్ళని అంతా ప్రిపేర్ చేసేసి ఇంకా చక్కగా బొట్టు అదంతా పెట్టేశాను అనమాట. ఇంకా వీళ్ళైతే స్టార్ట్ అవుతున్నారు. క్యారేజెస్ అవి కూడా రెడీ చేసేసాను అనమాట. మార్నింగ్ టైంలోనే క్యారేజెస్ కూడా పంపించేస్తున్నాను. ఇంకా ఇద్దరికి బ్యాగ్స్ అవన్నీ తగిలిచ్చేసి సెర్చ్ చేసేస్తున్నాను. చక్కగా వాళ్ళు కూడా బాయ్ అని చెప్పేస్తున్నారు. మా పిల్లల్ని కూడా బ్లెస్ చేయండి, మంచిగా లైఫ్లో చదువుకోవాలి, మంచి సెటిల్ అవ్వాలని చెప్పేసి మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా వాళ్ళకి ఇచ్చేసేయండి. ఖచ్చితంగా మీ కామెంట్స్కి నేను కూడా హ్యాపీ అవుతాను. First day of school all the best అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే బాయ్ బాయ్ చెప్పేశాను. ఇంకా వీళ్ళనైతే నేనే డ్రాప్ చేయాలన్నమాట. సో అందుకే వాళ్ళ అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఏంటంటే అక్కడ బైక్ ఉంటుంది, సో బ్యాగ్స్ అక్కడ పెట్టేయమని చెప్పాను. అందుకే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఇదే కౌశి హర్షి వాళ్ళ స్కూల్ అనమాట. నేనే వీళ్ళని రోజు డ్రాప్ చేసేస్తాను. పికప్ అండ్ డ్రాపింగ్ మొత్తం నాదే. పిల్లలందరూ స్కూల్కి వస్తున్నారు. సార్ చాలా చిన్న చిన్న పిల్లలు ముద్దుగా అనిపించారు. New school but so happy అనమాట. పిల్లలు ఇంకా క్లాస్కి వెళ్ళేదాకా క్లాస్లో క్లాస్ దగ్గరికి వెళ్ళేసి క్లాస్లో డ్రాప్ చేసేసి వచ్చానన్నమాట. ఆ స్కూల్లోకి స్టెప్ అవ్వగానే ఇంకా two month one and half forty five days one and half month నుంచి హాలిడేస్ కదా, పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు.